ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్.
ఇది పానిపట్టు యుద్ధం కాదండి, పానీపూరి యుద్ధం వార్ 2. ముందు వారు అయితే మీరు చూసుంటారు, ఒకరు చూడకపోతే సబ్స్క్రైబ్ చేసి ఆ ముందు వారు వీడియో అన్నీ చూసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అది 1 వార్ 1, వార్ 2. ఇది వీళ్ళు ఎప్పుడు ఓడిపోతారండి, వీళ్ళు ఆడాలంటేనే బోరు. కానీ అది ఈ కాన్ఫిడెన్స్కే మళ్ళీ వచ్చాను వారికి.
ఈసారి గెలుస్తాను చూడండి.
అయితే ఈసారి జస్ట్ రూల్స్ సింపుల్, ఒక్కొక్కరికి
10 10
10 10 పానీపూరి ఇచ్చారు. వాటర్ వేరేగా, కూర వేరేగా. ఈ 10 పూరీలు ఎవరు ఫస్ట్ తింటారా అనేది Challenge.
challenge.
అయితే లాస్ట్ టైం అయితే గిఫ్ట్ ఇవ్వట్లేదు, ఈసారి గిఫ్ట్ 500 రూపీస్.
ఎవరికి ఫస్ట్ ఏంటి ప్రైజ్?
అవునండి, 500 రూపీస్. ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి 300, ఎవరైతే సెకండ్ వస్తారో వాళ్ళకి 200. ఓకేనండి. అయితే లాస్ట్లో ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ని చెప్తాను. సరే, అయితే మన గేమ్ అంటే ఇంకో ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు, మన గేమ్లోకి వెళ్ళిపోదాము. ఎవరు ఫస్ట్
రెడీ రెడీయా?
ఓరి దీని అసలు.
తింటారనేది ఇది. ఓకే ఓకే, ఓన్లీ ఒకటే 10 పూరీలు తినేయాలి అంతే. ఉల్లిపాయలు కూర ఏం లేదు, జస్ట్ 10 పూరీలు మీరు ఎలాగైనా తినచ్చు.
అమ్మ లేదు, కూరైనా పెట్టుకొని
అంతే.
కూర పెట్టుకొని తినాలి.
ప్రాపర్గా తినాలి.
పూరి ఇది మిగిలిపోయినా పర్వాలేదు అంటున్నాను, కానీ
మిగిలిపోతే
ఓకే ఓకే,
కూరతో తినాలి. ఓకేనా? ఓకే రెడీ గైస్, మీరు చూస్తున్నారు వాటర్, పూరి, కూర,
రెడీయా?
curry.
Onions. Okay ready, mark 3 2 1 go. Super. भैया थोड़ा प्याज डालना। చూస్తున్నారు, నేనే ఫస్ట్, సెకండ్.
మరెందుకు ఓడిపోయాను కాబట్టి స్లోగా తింటున్నాను.
చూసారా, కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ అనేది స్టార్టింగ్లో అన్నారు. ఇప్పుడైతే ఓకే. మీలో నిజంగా ఎవరు ఫస్ట్ గెలిచారని మీకు తెలుసు. అయినా మీ కామెంట్ రూపంలో నేను చూడాలి. ఎందుకంటే నా పేరు శ్రీనివాస్, నా పేరు చూడాలనుకుంటాను ఎప్పుడు. సెకండ్ లతిక, ఆల్వేస్ లాస్ట్ హేమ. అయితే ప్రైజ్ మనీలోని
ప్రైజ్ ఏంటి?
నాకు 300 రూపీస్, సెకండ్ వచ్చిన వాళ్ళు 200 రూపీస్. అయితే ఇక్కడ ఒక్కొక్క పానీపూరి 20 రూపీస్ అనమాట. 10 పానీపూరీస్ 200, తన అమౌంట్ తను కట్ అయిపోయింది. నా 200 కట్ అయిపోయి ఇంకా 100 రూపీస్ నా ప్రైజ్ వస్తుంది. ఇంకా నువ్వే నాకు 200 ఇవ్వాలి. ఇంకా 10 పానీపూరి అయితే ఒక్కొక్క పూరి, ఒక్కొక్క Pani 20 rupees.
ఎందుకు?
10 panipuri తిన్నా 200. Okay guys, hope you all enjoy this video.
చేసింది ఎవరు? చేసింది ఎవరు?
బంగాళాదుంప బయట నుంచి తెచ్చింది ఎవరు?
పూరి పూరి వేపింది ఎవరు?
గ్యాస్ కొనింది ఎవరు? నూనె ఎవరు తెచ్చారు?
ఉల్లిపాయలు కట్ చేసింది ఎవరు?
ఉల్లిపాయలు కొన్నది ఎవరు?
సరే సరే,
ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా అందరి చేత చేయించండి.
బెల్లు బెల్లు మాత్రం ఇంపార్టెంట్.
బెల్ బిగులు, బెల్ మాత్రం బిగులు, బెల్ మాత్రం కొట్టించండి.
ఎస్.
ఓకే గైస్, ఇంకా ఇలాంటి ఫన్నీ మీరు మా సపోర్ట్ ఉంటే ఇలాంటి ఫన్నీ గేమ్స్ ఇంకా ఎక్కువ ఆడతాం. Till then bye.